వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు సభలో విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. సాయిరామ్. ఇందాక చెప్పారు, 84 లక్షల జీవరాశుల్లో మానవుడు కూడా ఒకడు. అయితే ఈ మానవుడిని కూడా అధిగమించేది ఒకటి ఉంది. ఏంటంటే భయం. ఈ భయాన్ని కూడా అధిగమించేది ఒకటి ఉంది, నిద్ర. నిద్రపోతే అన్నీ మర్చిపోతాం. ఈ నిద్రను కూడా అధిగమించేది ఒకటి ఉంది, అదే మరణం. మరణాన్ని కూడా అధిగమించేది ఒకటి ఉంది మానవుడికి. మరణం తర్వాత మనకు వచ్చేది మన వెంట సత్కీర్తి. సత్యసాయి బాబా వారు ఎంత మౌనంగా ఉంటే అంత సత్కీర్తి పెరుగుతుందన్నాడు. అయితే ఆ మౌనానికి మీరు ధ్యానము జోడించి మీరందరూ మీ మార్గదర్శి మార్గంలో ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ, అయితే ఈ శుభ సందర్భంలో స్వామివారి 100వ ఈ పత్రిజీ స్వామివారితో నాకు పరిచయం లేకపోయినా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిని గురించి చెప్పిన సందర్భాల్లో నేను కొన్ని విన్నవి కూడా ఉన్నాయి. ఆయన నుంచి నేర్చుకుని యూట్యూబ్లో. అయితే స్వామివారి 100వ జన్మదినోత్సవ సందర్భంగా మరలా లక్ష్మణరావు గారు రావాలి అంటూ వారి ఆదేశంతో నేను ఒక 10 నిమిషాలు మీ లైన్ అంతా మౌనం, ధ్యానం, శ్వాస మీద ధ్యాస లైన్. మీ లైన్ కానీ మా లైన్ కానీ చిట్ట చివరికి అల్టిమేట్ గోల్ ఒక్కటే. అర్థమైందండి? లైన్లు అంటే మార్గాలు వేరు, కానీ అంతిమ గోల్ ఒక్కటే. మీ పత్రిజీ స్వామివారు కూడా స్వామి యొక్క కార్యక్రమాలను పెట్టుకుంది సేవ, ఆధ్యాత్మికత. ఇందాక సార్ మాట్లాడుతూ స్వామివారు ఇందాక పిల్లల్ని గూర్చి చెప్పారు ఒక మాట. ఒకరోజు స్వామి స్టూడెంట్స్తో మాట్లాడుతూ, శ్రీరామచంద్రుడు, రాముడు, లక్ష్మణుడు బాల్య వయస్సులో ఆడుకొని లోపలికి వస్తుంటే శ్రీరామచంద్రుడు ఆనంద పారవస్యంతో నవ్వుతూ వస్తున్నాడు బాలుడిగా ఉన్నప్పుడు. ఏంది నాయన నవ్వుతున్నావు, ఆనందంగా ఉన్నావు అంటే, తమ్ముడు భరతుడు గెలిచాడమ్మా ఆటలో అని చెప్పాడు. ఎవరు? శ్రీరామచంద్రుడు. భరతుడు బ్యాట్ పట్టుకొని దిగాలుమని వస్తున్నాడు. ఏంద్ర నాయన నువ్వు గెలిచావు కదా, ఆనందంగా ఉండాలి కదా, ఎందుకు దిగాలమని వస్తున్నావు అంటే, అన్న నన్ను కావాలని గెలిపించాడమ్మా అన్నాడు. ఎవరు? భరతుడు. ఆనాడు అన్నదమ్ముల ప్రేమ అంత సుప్రీం స్టేజీలో ఉండేది. ఇవాళ గజం తేడా వస్తే సుప్రీం కోర్టుకు పోతున్నారు వాళ్ళు. ఇది అంటే ఇందాక తల్లిదండ్రుల పట్ల మన విలువ, మన విద్యార్థులకి అంటే మన తల్లిదండ్రులకు మించిన దైవం లేదన్నాడు స్వామి. మనం ఎప్పుడు నమస్కారం చేస్తాం డైలీ పిల్లల తల్లిదండ్రులకి? ఏ బర్త్డే రోజు, పెళ్లి రోజు ఎప్పుడో చేస్తాం, ఎందుకంటే ఒక గిఫ్ట్ ఇస్తారు కాబట్టి. అర్థమైందండి? అసలు తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవం అన్నాడు. ఓ రోజు పార్వతీ పరమేశ్వరులు షికారుగా అట్లా వస్తుంటే ఓ పిల్లవాడు చెట్టు కొమ్మ నుంచి పడబోతున్నాడు కిందకి. అమ్మవారు చూసింది, స్వామి ఆ కుర్రవాడు పడబోతున్నాడు, కాస్త రక్షించరాదా అన్నది. శివుడు అన్నాడు, నువ్వు చూసావు కదా, నువ్వు రక్షించరాదా అన్నాడు శివుడు. ఏమన్నది? శివాజ్ఞ లేదు, మేమేం చేయలేం కదా నీ పర్మిషన్ లేకుండా అన్నది నీవే. ఇద్దరు ఆగారు. అప్ప అంటే నేను పోతా, అమ్మ అంటే నువ్వు పోదుగా నాగని ఇద్దరు ఆగారు. చెట్టు కొమ్మ మీద నుంచి పడుతూ పడుతూ అప్ప లేదు అమ్మ లేదు కుయ్యో అన్నాడు, కింద పడ్డాడు. అప్పుడు చెప్పాడు పరమేశ్వరుడు, ఎవరైతే తల్లిదండ్రులను పూజిస్తారో, ఎవరైతే తల్లిదండ్రులను గౌరవిస్తారో, ఎవరైతే తల్లిదండ్రుల పట్ల వినయ విధేయతలు ఉంటారో, ఎవరైతే తల్లిదండ్రుల్ని ఆరాధిస్తారో వాళ్ళకు భగవంతుడు అనుగ్రహం ఉంటుందని చెప్పారు. కాబట్టి ఇవాళ మీరందరూ కూర్చొని ఈ వయస్సులో ఒక మార్గదర్శిని ఆధారంగా తీసుకొని శ్వాస మీద ధ్యాసతో ఒక రూట్లో ఉన్నారు. కానీ మీ చిన్నారులకు చెప్పాలి విలువలను గురించి.
ఇది ఆయన బోధించింది. అలానే పెద్దవాళ్ళకు కూడా స్వామి స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఏం చెప్పాడు తెలుసా? ఇవాళ ఓల్డ్ ఏజ్ హోమ్లు కావాలరా అన్నాడు అడిగాడు. ఇవాళ ఎక్కడన్నా చూడండి, మంచి హైటెక్ ఓల్డ్ ఏజ్ హోమ్లు కూడా ఉన్నాయి. అబ్బాయిలు అమ్మాయిలు అమెరికా, వీళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్. అర్థమైందా? ఇవాళ ఉన్న కాలమాన పరిస్థితుల్లో అంటే నేను విలువల గురించి చెప్తున్నాను. ఒక 2 నిమిషాలు స్వామి చెప్పిన వాక్కుని తల్లిదండ్రులు ఎప్పుడైతే ఈ మాట చెప్పారో, అరే వాళ్ళ ఓల్డ్ ఏజ్ హోమ్లు కావాలా అన్నాడు స్వామి. అనగానే చిన్నప్పుడు పిల్లలు తినలేదని ఏడ్చేవాళ్ళు తల్లిదండ్రులు. చిన్నప్పుడు పిల్లలు తినలేదని ఏడ్చారు. పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులు పెట్టలేదని ఏడుస్తున్నారు. వాళ్ళకి ఇది.